మళ్ళీ రావా, ఏజెంట్ సాయి శ్రీనివాస్ ఆత్రేయ, మసూదా లాంటి సినిమాలతో ఆడియన్స్ను ఆకట్టుకున్న బ్యానర్ స్వధర్మ ఎంటర్టైన్మెంట్స్. ఈ బ్యానర్ నుంచి సినిమా వస్తుందంటే ఖచ్చితంగా బాగుంటుందనే నమ్మకాన్ని కలిగించారు రాహుల్ యాదవ్ నక్క. తాజాగా ఆయన బ్రహ్మానందం, రాజా గౌతమ్ ప్రధాన పాత్రలో బ్రహ్మానందం సినిమాతో వచ్చారు. ఈ సినిమా ప్రేక్షకుల్ని బాగా ఆకట్టుకుంది. అద్భుతమైనటువంటి కలెక్షన్స్ తీసుకువస్తోంది. ఫ్యామిలీ ఆడియన్స్ కూడా క్యూ కడుతూ ఉన్నారు ఈ సినిమాకి. మంచి ఎమోషన్ ఉండేలా ఓ అద్భుతమైన కథని ప్రజెంట్ చేశారు దర్శకుడు. ఇక దర్శకుడిని కూడా అందరూ అభినందనలు తెలియజేస్తూ ఉన్నారు. అలాగే బ్రహ్మానందం, ఆయన కుమారుడు వెన్నెల కిషోర్ నటన, మొత్తం వీరి ముగ్గురిది నటన చాలా బాగుందని కితాబు వచ్చింది. బాక్సాఫీస్ దగ్గర మంచి కలెక్షన్స్ తీసుకువస్తోంది ఈ సినిమా. ఈ సినిమా కలెక్షన్స్ ఒకసారి పరిశీలించినట్లయితే తొలి రోజు సుమారు 5 కోట్ల రూపాయల వరకు కలెక్షన్స్ తీసుకొచ్చినట్టు తెలుస్తోంది. రెండో రోజు ఆక్యుపెన్సీ 35% కనిపించింది. రెండో రోజు 3 కోట్ల రూపాయల వరకు కలెక్షన్స్ వచ్చాయి. మూడో రోజు ఈ సినిమా ఆక్యుపెన్సీ పెరిగింది, సుమారు 3.5 కోట్ల కలెక్షన్స్ తీసుకొచ్చింది. స్టోరీ వైజ్ చూస్తే బ్రహ్మ అలియాస్ బ్రహ్మానందం, రాజా గౌతమ్ ఒక థియేటర్ ఆర్టిస్ట్. చిన్నప్పుడే తల్లిని తండ్రిని కోల్పోతాడు. నాకు నేనే నాతో నేనే అన్నట్టు సెల్ఫిష్గా బతుకుతూ ఉంటాడు. ఎప్పటికైనా పెద్ద నటుడు కావాలనేది తన లక్ష్యం. ఈ ప్రయత్నాల్లో ఉండగానే తన గురువు సహాయంతో ఢిల్లీలో జరగనున్న కళారంగ్ మహోత్సవంలో నాటకం వేసే అవకాశం వస్తుంది. అయితే ఇందులో పాల్గొనాలంటే 6 లక్షలు ఇవ్వాలని ఆ వేడుక నిర్వాహకుడు బ్రహ్మను డిమాండ్ చేస్తాడు. దీంతో ఆ డబ్బు సర్దేందుకు రకరకాల ప్రయత్నాలు చేసి విఫలమవుతాడు బ్రహ్మ. సరిగ్గా అప్పుడే వృద్ధాశ్రమంలో ఉండే తన తాత మూర్తి అలియాస్ ఆనందరామూర్తి బ్రహ్మానందం తన పేరు మీద కోదాడ దగ్గర 6 ఎకరాల భూమి ఉందని, తాను చెప్పినట్టు నువ్వు చేస్తే నీకు ఇస్తానని చెప్పి అతన్ని ఊరికి తీసుకువెళ్తాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత అసలు ఏం జరిగింది, తాను చెప్పినట్టుగా బ్రహ్మకు మూర్తి పొలం రాసిచ్చాడా, దీన్ని ఇవ్వడం కోసం అతను పెట్టిన కండిషన్స్ ఏంటి, అసలు మూర్తి వృద్ధాశ్రమంలో ఉండిపోవడానికి కారణం ఏంటి, తనకు ఆ వృద్ధాశ్రమంలో పరిచయమైన జ్యోతి తాళ్ళూరి రామేశ్వరికి మధ్య చిగురించిన ప్రేమ కథ కంచికి చేరిందా, బ్రహ్మను ఎంతో ఇష్టంగా ప్రేమించిన తార ప్రియా వడ్లమాని తనని ఎందుకు వదిలి వెళ్ళిపోయింది, చివరికి వీరిద్దరూ కలిశారా, బ్రహ్మ నటుడు అవ్వాలన్న తన లక్ష్యాన్ని నెరవేర్చుకున్నాడన్నది వెండితెర మీద సినిమాని చూడాల్సిందే. వృద్ధాప్యంలో ఒంటరితనం ఎంత నరకంగా ఉంటుందో ఈ సినిమాలో చెప్పాలనుకున్నాడు దర్శకుడు నిఖిల్. దీనికోసం ఆయన మంచి కథ రాసుకున్నారు. అంతేకాదు ప్రజెంటేషన్ కూడా చాలా బాగుంది. ఇక తాత మనవడు అనుబంధాలతో ముడిపడిన కథ ఇది. ఆ పాత్రల్ని నిజ జీవితంలో తండ్రి కొడుకులైన బ్రహ్మానందం, రాజా గౌతమ్ చేయడం వల్ల ఇది అందరి దృష్టిని ఆకర్షించింది. మొత్తానికి ఈ సినిమా అయితే మంచి పాజిటివ్ టాక్తో వెళ్తోంది, మంచి కలెక్షన్లు కూడా తీసుకువస్తోంది. ఇటు బ్రహ్మానందానికి, ఆయన కుమారుడికి వెన్నెల కిషోర్కి, ఇటు చిత్ర యూనిట్కి అందరికీ కూడా ప్రశంసలు వస్తూ ఉన్నాయి సినీ ప్రేక్షకుల నుంచి.